శేఖర్, సార్ నేను స్కై డ్రైవింగ్ చేస్తాను, ఒక మంచి పారాచూట్ కావాలి. షాప్ ఓనర్, ఇది తీసుకోండి, చాలా క్వాలిటీ ఉంటుంది. శేఖర్, ఇది అవసరమైనప్పుడు ఖచ్చితంగా తెరుచుకుంటుంది కదూ? షాప్ ఓనర్, మీకు ఆ సందేహమే వద్దు, ఒకవేళ తెరుచుకోకపోతే తీసుకురండి, వేరొకటి మార్చిస్తాను. రవి తన స్నేహితుడితో, ఇక నుండి నాకు రోజు అంట్లు తోమే బాధ తప్పిందోయ్. ఇంతకుముందే అంట్లు తోముతుంటే పక్కింటి పంకజం నా భార్యతో, వచ్చే జన్మలో మీ ఆయన నా భర్తగా రావాలని కోరుకుంటున్నా అంది. అంతే, దెబ్బకు మావిడ ఇక రేపటి నుంచి మీరు అంట్లు తోమొద్దు అని స్ట్రాంగ్గా చెప్పింది. భర్త, దేవుణ్ణి అంతసేపు ఏం కోరుకున్నావు, ఏంటి విషయం? భార్య, ఏమీ లేదండి, ఎన్ని జన్మలైనా ఈ ఇంటికే కోడలుగా రావాలని, ఏమంటారు? భర్త, ఏముంది, ఇప్పుడే ఇంటిని అమ్మకానికి పెడతాను. రమణి, అదేంటోదినా కోడిని అలా వేలాడదీశారు? సరోజ, ఏం చెప్పమంటావు వదినా, మీ అన్నయ్యకు చికెన్ అంటే పిచ్చి, కానీ బర్డ్ ఫ్లూ భయంతో అదిగో అలా గుమ్మానికి కట్టి దానిని చూస్తూ భోజనం చేస్తున్నారు. బ్యాంకు మేనేజర్, ఏమైందమ్మా, ఎందుకు గొడవ చేస్తున్నారు? పద్మ, చూడండి సార్, మీ క్యాషియరు నేను ఇచ్చిన చెక్కుపై సంతకం చెల్లదంటున్నాడు. మేనేజర్, ఏంటయ్యా సమస్య? క్యాషియర్, వాళ్ళ ఆయన చెక్కుపై ఈవిడ సంతకం చేసి ఇచ్చింది, చెల్లదంటే ఇంట్లో తన మాటే ఫైనల్ అంటోంది. మేనేజర్, ఇంట్లో మీదే పైమాట కావచ్చు, కానీ కనీసం చెక్కులో అయినా ఆయన ఉనికి కాపాడండమ్మా.